హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మనం మనసు ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, మరి దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఎలా అనే దాన్ని తెలుసుకుందాం. మరి మనసు ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? శ్వాస ఉంది కదా ఫ్రెండ్స్, మనము ఆ శ్వాస తీసుకున్నప్పుడు ఆ ఆలోచనల ద్వారా మరి మనసు ఆలోచనలు అని అనుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆలోచనలు మన ఒక్కరివే కాదు ఫ్రెండ్స్. మనం అనుకుంటాం ఆలోచనలు నేనే చేస్తున్నానని, కాదు ఫ్రెండ్స్. ఆలోచనలు ఎలా అంటే శ్వాస ద్వారా మనలోనికి, అంటే శ్వాస కూడా మన ఒకరిదే కాదు, ఆలోచనలు కూడా మన ఒకరివే కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇంట్లో కూడా చాలామంది ఉంటాం. అలాగే మనం ఫంక్షన్ పోతాము, ఆహారం తీసుకుంటూ ఉంటాము. మరి అందరి శ్వాస అక్కడ అందరూ వదులుతూ ఉంటారు. అందరి అంటే మనము తీసుకునే ఆహారము ద్వారా మనం అందరూ శ్వాస వదులుతూ ఉన్నారు కదా, అలా మనం తీసుకున్న శ్వాస ద్వారా ఆ మనసు, అంటే అప్పుడు అక్కడ మనసు అనేది పుడుతుంది. మనము చేసే ఆలోచనలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి అంటే మనము తీసుకునే శ్వాస ద్వారానే పుడుతూ ఉంది మనసు. మరి మనసు ఎక్కడ పుడుతుంది అంటే అవన్నీ ఎక్కడ నన్ను అంటే ఇలా మనం ఒక ఫంక్షన్కి పోయినప్పుడు అందరి శ్వాసలు అక్కడ చేరుతూ ఉంటాయి. మరి ఏమవుతాయి, మళ్ళీ ఆ శ్వాసను మనం ఏం చేస్తున్నాం, మనం లోపల తీసుకుంటున్నాం. ఆహారం కూడా అంతే. అంటే అందుకనే మన పత్రి సార్ ఏం చెప్తున్నాడు ఫ్రెండ్స్, ఎటువంటి ఆహారం తీసుకుంటే అటువంటి ఆలోచనలు వస్తాయి అని చెప్తారు కదా. అంటే నువ్వు మాంసాహారం తింటే ఆ మాంసాహారము ఎక్కడి నుంచి వచ్చింది, జంతువుల నుంచి వస్తుంది. వాటికి ఎటువంటి మనసుందో ఆ మనసే నీకు వస్తుంది అని చెప్తాడు. అందుకని అంతేకాకుండా ఎవరైతే ఈ దొంగలు, హంతకులు అంటే అట్లా మాంసాహారం తినేవాళ్ళు వంట చేస్తే వాళ్ళ ఆలోచనలు కూడా ఆ ఆహారంలో ఉంటాయి ఫ్రెండ్స్. అది ఆ ఆహారాన్ని మనము తినడం వలన ఆ ఆలోచనలు మనకు కూడా వస్తాయి. ఒక చిన్న స్టోరీ కూడా ఉంది, నేను ఒకసారి చెప్పాను. ఒక స్వామీజీ ఒక దగ్గరికి రాజు అంటే రమ్మని ఆహ్వానించింటే వెళ్ళింటాడు. కానీ అక్కడ ఏమవుతుందంటే ఆ రాజు అతను అక్కడ ఆహారం తిని పండుకుంటాడు. స్వామి వాళ్ళకి వెండి పళ్ళెము, వెండి గ్లాసుల్లో భోజనం పెట్టింటాడు కదా. ఆ స్వామి అవి నేను బ్యాగ్లో వేసుకుందామా, ఇంటికి పోయే అవన్నీ తీసుకొని పోదామా ఆశ్రమానికి అని అనుకుంటాడు. అంటే ఎందుకు అలా ఏర్పడింది అని ఆలోచిస్తాడు ఆ స్వామీజీ. ఆలోచిస్తే ఆ రోజు ఎప్పుడూ వంచే వంటవాడు కాదంట వండిండేది. అంటే ఆ రోజు ఒక ఖైదీ వంట చేశాడనమాట. అంటే ఆ ఖైదీకి ఎటువంటి దొంగ వంటతనం చేశాడు. అంటే అతను చేసిన అతని మనసుతో ఏ ఆలోచనలు ఉన్నాయో అతను వండిన ఆహారంలో అవన్నీ వెళ్ళినాయి. అవన్నీ ఎవరైతే తింటారో అవి ఆలోచనలు వస్తాయి అని చెప్తారు కదా ఫ్రెండ్స్.
మనం చూడండి, తీసుకున్న శ్వాస, మరి లోపల ఆహారము అంటే మనం తీసుకున్న శ్వాస అంటే ప్రాణశక్తి, అది ఆహారము ఏమవుతుంది, లోపల మనం జలం ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన దేహంలో జలం ఉంటుంది. అక్కడ ఏమవుతుంది, అవన్నీ మిక్స్ అయ్యి అక్కడ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఎక్కడంటే మన కొండ నాలుక అంటాం కదా, చిరునాలుక, దాని దగ్గర మనము తిన్న ఫ్లేవర్ అంటే ఆహారంలో ఉన్న ఫ్లేవర్ ద్వారా అక్కడ ఒక ఎనర్జీ అనేది తయారవుతుందన్నమాట. అది మన బ్రెయిన్కి వెళుతుంది. అది మనం తిన్న ఆహారం ఎక్కడికి వెళుతుంది? మన బ్రెయిన్కి వెళుతుంది ఫ్రెండ్స్. ఆ బ్రెయిన్ యొక్క ఆరా ఎంతంటే మన శరీరానికి, మన చుట్టూ ఇప్పుడు యోగులకైతే కొన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది అని చెప్తుంటారు. ఇప్పుడు మన పత్రిజీ సార్ యొక్క ఆరా ఎలా ఉంటుంది అంటే ఒక 10 కిలోమీటర్ల దాకా ఆ యోగి యొక్క ఆరా ఉంటుంది. అంటే ఆ శక్తి అంతవరకు వచ్చిన వాళ్ళు, ఆ ఎనర్జీలోకి వచ్చిన వాళ్ళు మారతారు అని కూడా అంటారు కదా ఫ్రెండ్స్. అలాగే మంచిగా ఉన్న వ్యక్తులు అంటే చెడు ఆలోచనలు, ఇతరులకు ద్రోహం చేద్దాము, ఇతరులకు చెడు చేద్దాము, వాళ్ళని ఇది చేద్దామా, వాళ్ళ డబ్బులా గ్రహిద్దామా, వాళ్ళ ఆస్తి తీసుకుందామా, ఇటువంటి వాళ్లకు కాదు ఫ్రెండ్స్ నేను చెప్పడం. ఎవరైతే మంచి మనసుతో మంచి ఆలోచనలతో కూడుకొని ఉంటారో అటువంటి వాళ్లకు చాలా చక్కని ఆరా ఉంటుంది శరీరాన్ని చుట్టూ ఫ్రెండ్స్. మరి ఆ శరీరం చుట్టూ అంటే శరీరాన్ని చుట్టూనే ఆరా ఉంటుంది, కానీ మన మనసుకి మన శరీరానికి మించి పెద్ద ఆరా ఉంటుందంట ఫ్రెండ్స్. అంటే చూడండి ఫ్రెండ్స్, మన మనసుకి ఎంత ఆరా ఉంటుంది, మన శరీరమే ఇంత పెద్దది, దీని చుట్టూ ఒక ఆరా ఉంటుంది, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది ఆరా. దానికన్నా పెద్దది మనసుకు ఉన్న ఆరా అని చెప్తూ ఉన్నారు. ఆ మనసు ఎలా ఉంటుంది? ఎక్కువగా ప్రాపంచిక విషయాలు అంతే కదా, ధనము కానీ ఆస్తులు కానీ, మరి అలాంటి సొసైటీ అంటే ఇలాంటి వాటి మీదనే ఉంటుంది మనసు. ఎందుకు? మనసు చంచలమైనది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి జడ్జిమెంట్ ఇస్తూ ఉంటారు. ఏదైనా ఒకటి వినే లోపల మనసు ఊరికే ఉండదు. ఏదన్నా విన్నామనుకోండి, టకాటకా అది ఒక జడ్జిమెంట్ చేసేస్తుంది, ఒక కామెంట్ చేసేస్తుంది. ఎందుకు అంటే మనసు ఉంటూ అలాంటిది. ఎక్కడైనా అక్కడ ఒక గలాట జరుగుతూ ఉందనుకోండి, అక్కడ పోయి చూద్దాము అంటుంది. తర్వాత అంటే అలా మనసు ఇప్పుడు ధ్యానంలో కూర్చుందాము అనిపిస్తుంది, కూర్చుంటాం, అర్ధ గంట చేస్తాం, ఏ వద్దు చాలు ఇంకా ధ్యానం అని. అంటే అవన్నీ చేసేది ఎవరు? మనసు చేస్తూ ఉంది. అది ఎందుకు? చంచలమైనది. ఇప్పుడు మంచి క్లాస్ జరుగుతూ ఉంటుంది, జ్ఞానం ఇస్తూ ఉన్నారు, పోయి విందాము అని అంటుంది. ఒకసారి అలా చెప్తుంది, ఇంకొకసారి ఏ అంత తెలిసిందే నీకు, ఏం వింటావులే అంటే ఎవరు చెప్తున్నారు ఫ్రెండ్స్? నీకు నిద్ర వస్తూ ఉంది, నీకు ఆకలి అవుతా ఉంది, అన్నీ చెప్పేది మనసే. మరి ధ్యానం ఎందుకు చేస్తూ ఉన్నారు మునులు, యోగులు వాళ్ళందరూ అంటే మనసుని కంట్రోల్ చేసుకోవడము ఎలా, మనసుని అదుపులో పెట్టుకోవడం ఎలా అనే దానికోసమే, అంటే మైండ్ మేనేజ్మెంట్ కోసమే ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ ఉన్నారంటే మనము మనసు ఆధీనంలో ఉన్నామా, మనసు మన ఆధీనంలో ఉందా అనేది కదా మనకు కావాల్సింది ఫ్రెండ్స్. అందుకనే ధ్యానం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. సజ్జన సాంగత్యం ద్వారా మనసు అనేది నిర్మలమవుతుంది. ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తుంది. ధ్యానం చేస్తే కూడా అవన్నీ తెలుస్తాయి. శ్వాస అనే గాలి అంటే మనం తీసుకునే గాలి ద్వారా మన మనసులో ఏమి ఆలోచనలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. మరి మనం శ్వాసను ఎరుకతో గమనిస్తాం. ఎప్పుడు? ధ్యానంలో శ్వాసని ఎరుకతో గమనించడం వల్ల ఏమవుతాయి? మన ఆలోచనలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? శ్వాస లేని స్థితికి చేరడం. అంతే కదా ఫ్రెండ్స్, ధ్యానం అంటే అదే కదా. అదే ఆత్మస్థితి, అదే యోగ స్థితి, అదే ఆలోచన లేని స్థితి, అదే శూన్య స్థితి, అదే నిర్వాణ స్థితి, అదే ధ్యాన స్థితి. అంతే కదా ఫ్రెండ్స్. మరి ధ్యాన స్థితిలో మనం ఉండడం కోసము మనం ఏం చేస్తున్నాము? మనసును పట్టుకుంటున్నాం. ఎందుకు? మనసు ఆలోచనలు చేస్తూ ఉంది. ఆ ఆలోచనలు కంట్రోల్ చేసుకోవడానికి మనం శ్వాసను గమనిస్తూ ఉన్నాం. ఆలోచన రహిత స్థితికి చేరుకుంటాం. అప్పుడు ఏమవుతా ఉంది? మనసు శ్వాస రెండు ఏమైపోతున్నాయి? లయమైపోతూ ఉన్నాయి. ధ్యానం అంటే ఏమిటి ఫ్రెండ్స్? ఈ జీవాత్మ ఆ పరమాత్మతో అనుసంధానం కావడమే మరి ధ్యానము. యోగం అంటే కలయిక. మరి కలయిక ఇక్కడ ధ్యానం అంటే కలయిక ఏమిటి అంటే ఈ జీవాత్మ ఆ పరమాత్మతో అనుసంధానం కావడము. మరి ఇక్కడ చిత్తము, చిత్తం అంటే మన సబ్కాన్షియస్ మైండ్. ఆ చిత్తము అంటే కర్మలు ఎలా ఏర్పడతాయి, ఎందుకు అంటే ఆ చిత్తము ఎలా అంటే మన మనసులో రాగద్వేషాలు, అంటే రాగద్వేషాలు మీన్స్ మరి కోపం కావచ్చు, ఆనందం కావచ్చు, సంతోషం కావచ్చు, ద్వేషము, పగ, అసూయ, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏర్పడేది ఎలా? ఫీలింగ్ అంతే కదా. నీ కోపం వస్తుంది, కోపం వస్తే ఏమి కొట్టడమే కాదు, నీ మనసులో కూడా ఒక భావన, కోపం వస్తుంది, బాధ అవుతుంది, ఏడుపు వస్తుంది. అది ఎక్కడ? నీ మనసులో ఒక భావన ఏర్పడుతూ ఉంది, ఫీలింగ్. మనకంతా తెలిసిందే కదా. ఆ ఏదైతే ఫీలింగ్ వస్తుందో అదే యూనివర్స్ తీసుకుంటుంది. ఇక్కడ మనము సబ్కాన్షియస్ మైండ్ అదే గుర్తు పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. అంటే నీవు ఒక భావన, ఏడుపు కానీ బాధ కానీ రాగద్వేషాలని అదే అది గుర్తుపెట్టుకుంటుంది. గుర్తుపెట్టుకొని ఏం చేస్తుంది అంటే ఆ సబ్ కాన్షియస్ మనం ఆలోచిస్తున్నాం కదా, ఆ ఆలోచనల ద్వారా అక్కడ స్టోర్ అయిపోయినాయి. ఇప్పుడు మన ఫీలింగ్స్ ద్వారా ఏర్పడిన భావాలు అక్కడ స్టోర్ అయినాయి. ఎక్కడ? సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయినాయి. అక్కడ స్టోర్ అయినవి మనకు అప్పుడప్పుడు వదులుతూ ఉంటుంది. అవే ఆలోచనలు మనమంతా ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాము? ఎక్కువ ఆలోచనలు వచ్చినప్పుడు ఏమవుతుంది? మనసు విసుగు చెందుతుంది. అంతేకాకుండా ఇలా కర్మలు కూడా ఎలా అంటుకుంటున్నాయి? వేరే వాళ్ళ మీదనే కదా పగ ద్వేషం అంటే నీ మీద నీకు ఉండదు పగ, ఎంతసేపు పక్కవాని మీదనే కదా ఆ పగ ద్వేషము. మనలో ఉన్న అణువులు కణాల మీద అవి బ్లాక్స్గా ఏర్పడిపోతున్నాయి. మన రోగాలు ఎందుకు ఏర్పడుతున్నాయి? అందుకనే ఫ్రెండ్స్, క్షమించేయడం ఎవరి కోసమో కాదు, ఓన్లీ మన కోసమే. మన కోసమే క్షమించడం. కాబట్టి అవన్నీ అలా ఏర్పడడం వలన క్యాన్సర్లు, బీపీలు, షుగర్లు, ఎన్నో రోగాలు అనేవి వస్తూ ఉన్నాయి. అంటే ఈ మనసే కారణము. నువ్వు ఆనందంగా ఉండడానికి మనసే కారణము, సంతోషంగా ఉండడానికి మనసే కారణము, నువ్వు ఉన్నతంగా ఎదగడానికి మనసే కారణము, నువ్వు అధోగతి పాలు కావడానికి కూడా మనసే కారణం. చూడండి ఫ్రెండ్స్, ఏమి మనసు అంత గొప్పది. అందుకనే ఆ మనసుని మనము కంట్రోల్ చెయ్యాలి అంటే చేయవలసింది చక్కగా ధ్యానము. మరి ధ్యానంలోనే మనసు కంట్రోల్ అవుతుంది కాబట్టి మన యోగులు మునులు వాళ్ళందరూ పోయి కొండ కోణంలో ఎప్పుడు నదీ తీరాల్లో తపస్సు చేసేవాళ్ళు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి మనం ప్రతిరోజు మనకు ఒక ఆలోచనలు వస్తూ ఉన్నాయి, దాని ప్రవాహం ఎలా వెళుతూ ఉంది అంటే ఒకసారి చాలా బాధ అవుతుంది, భయం అవుతుంది, ఏదో అవుతూ ఉంటుంది. మనం ఆ ఆలోచనని గమనించినప్పుడు అవి స్టాప్ అయిపోతాయి ఫ్రెండ్స్. ధ్యాన స్థితిలోనే కాకుండా మనము ఎరుకతో, మనకి ఇవన్నీ తెలుసు, మన పత్రిసార్ ప్రతిదీ చెప్పాడు, కానీ మనం ఏం చేస్తున్నాము? వింటాం, వదిలేస్తాం. కాదు ఫ్రెండ్స్, ఆచరించడం. ధ్యానంలో మన మనసును శూన్యం చేసుకుంటూ ఉన్నాం. మరి ఎప్పుడూ సాక్షి స్థితిలో ఉండాలి. నీకు ఎటువంటి ఆలోచనలు రాని సాక్షి స్థితిలో నువ్వు వాటిని గమనిస్తూ ఉంటే మటు మాయమైపోతాయి ఆ ఆలోచనలు. కాబట్టి ఆ సబ్ కాన్షియస్ మైండ్ మనకు కర్మలు ఎలా అంటుతాయి అనేది కూడా ఆ చిత్తంలో స్టోర్ అయి ఉంటాయి. అంతే కదా ఫ్రెండ్స్. అందుకనే మనసు రెండు పక్కల పదునుంటుంది అంటారనమాట. ఎందుకు? మనసును మనసుతోనే కొట్టేయాలి. మరి విశ్వదాభిరామ వినురవేమ భీమన కూడా మనసుని మనసుతోనే జయించాలి అని చెప్పాడు ఫ్రెండ్స్. మనం ఉన్నతంగా ఎదిగామా, మరి ఆరోగ్యంగా ఉన్నామా అంటే అన్నిటికీ మనసే కారణం. మరి మనసు ఎలా ఉత్పత్తి అవుతుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, మరి మన స్వాధీనంలో మనమున్నామా? మన ఆధీనంలో మనసుందా? ఎప్పుడూ మనసుని మన ఆధీనంలో పెట్టుకోవడమే. మరి ఇది తెలిస్తే మనకు అన్నీ తెలిసినట్లే. ఎస్ ఫ్రెండ్స్, చక్కగా ఉంది కదా. మరి ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందామా? మరి ధ్యానం చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి ఫ్రెండ్స్. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి, అద్దాలుంటే పక్కన పెట్టేయండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి ఆ ధ్యానంలో శ్వాసను గమనిస్తూ ఉంటే మన ఆలోచనలు నిలబడిపోతాయి, శూన్యస్థితికి చేరుకుంటాం ఫ్రెండ్స్. అదే ధ్యాన స్థితి, అదే ఆత్మస్థితి ఫ్రెండ్స్. మరి కళ్ళు తెరిచేటప్పుడు కూడా ధ్యానం అయిపోయిన తర్వాత చక్కగా మన వేలు రెండు, మన చేతులు రెండు ఇలా తీసి కళ్ళ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని ఒక 5 సెకండ్స్ తర్వాత మెల్లిగా కళ్ళు తెరుస్తూ చేతుల్నే చూడాలి. అప్పుడు ఆ ఎనర్జీ కూడా మనలోనికే వెళుతుంది. ఇదే ధ్యానం ఫ్రెండ్స్. చక్కగా ధ్యానం చేయండి. నిన్ను నీవు తెలుసుకోవాలి అంటే ఏకైక మార్గం ధ్యానం ఫ్రెండ్స్. మన అంతరంగంలోనికి వెళితే నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా జీవిస్తున్నాను, ఎలా మన కోపాలు ద్వేషాలు ఏర్పడుతున్నాయి, కర్మను ఎలా అన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్. అవన్నీ ఏది తెలియలేకపోతుంది అంటే ఆయారాం గయారాం, మళ్ళీ రావడం మళ్ళీ పోవడం మళ్ళీ రావడం, ఇతరుల మీద ద్వేషాన్ని పెట్టుకోవడం, కోపం పెట్టుకోవడం, నాకు ఎంత డబ్బున్నా తక్కువే, వేరే వాళ్ళది లాక్కుందామా, ఇది కాదు ఫ్రెండ్స్ జీవించే విధానం. ధర్మబద్ధంగా జీవించాలి. ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది ఫ్రెండ్స్. మరి చక్కగా ధ్యానం చేశాం కదా ఫ్రెండ్స్. ధ్యానం చేయడమే కాదు ఫ్రెండ్స్, నలుగురికి చెప్పండి ఫ్రెండ్స్. అది మనం చేయవలసిన పని. Thank you friends, thank you so much.